హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. SriLaxmi Stotram. మస్తకం పాతు మే పద్మా కంఠం హరిప్రియా నాసికాం పాతు మే లక్ష్మీ కరుణా పాతు లోచనం కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయా జగత్ప్రాసు గండయుగ్మాము స్వాహ. పృష్టం సదా పాతు ఓం శ్రీం పద్మాలయాయై స్వాహ. రక్షః సదా వాతు పాతు శ్రీనామం సకలం బహుయుగం చ తే నమః. ఓం హ్రీం శ్రీం అక్షయాయై నమః. పాదౌ పాతు మే సతతం చిరం ఓం హ్రీం శ్రీం నమః పద్మాయై స్వాహ. సర్వాంగం పాతు మే సదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై స్వాహ. మాం పాతు సర్వతః. SriLaxmi Stotram. మస్తకం పాతు మే పద్మా కంఠం హరిప్రియా నాసికాం పాతు మే లక్ష్మీ కరుణా పాతు లోచనం కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయా జగత్ప్రాసు గండయుగ్మాము స్వాహ. పృష్టం సదా పాతు ఓం శ్రీం పద్మాలయాయై స్వాహ. రక్షః సదా వాతు పాతు శ్రీనామం సకలం బహుయుగం చ తే నమః. ఓం హ్రీం శ్రీం అక్షయాయై నమః. పాదౌ పాతు మే సతతం చిరం ఓం హ్రీం శ్రీం నమః పద్మాయై స్వాహ. సర్వాంగం పాతు మే సదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై స్వాహ. మాం పాతు సర్వతః. SriLaxmi Stotram. మస్తకం పాతు మే పద్మా కంఠం హరిప్రియా నాసికాం పాతు మే లక్ష్మీ కరుణా పాతు లోచనం కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయా జగత్ప్రాసు గండయుగ్మాము స్వాహ. పృష్టం సదా పాతు ఓం శ్రీం పద్మాలయాయై స్వాహ. రక్షః సదా వాతు పాతు శ్రీనామం సకలం బహుయుగం చ తే నమః. ఓం హ్రీం శ్రీం అక్షయాయై నమః. పాదౌ పాతు మే సతతం చిరం ఓం హ్రీం శ్రీం నమః పద్మాయై స్వాహ. సర్వాంగం పాతు మే సదా ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై స్వాహ. మాం పాతు సర్వతః.
శివశక్తి స్వరూపులారా, ఈ లక్ష్మీ స్తోత్రం మనం ఉండే ఆపదలను అనుసరించి రుణ బాధల నుండి బయటపడేందుకు, సకల దుఃఖముల నుండి బయటపడేందుకు, ఐశ్వర్యయుక్తమైన ఆనందమయమైన జీవితం కొనసాగించేందుకు చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్రము ఉదయం లేచి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి దీపము, ధూపము, గంధము, పుష్పం ఇచ్చి పూజించగలిగిన వారు పూజించవచ్చు, లేదా ప్రత్యక్షంగానే ఈ పారాయణ చేసుకోవచ్చు. మన వీలు కొలది, మన ఆవశ్యకత కొలది మనం ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచిది. కనీసం 8 సార్లు అయినా సరే ఉదయం ఈ పారాయణ చేసుకోవడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సకల దుఃఖముల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం కొనసాగించగలం. దివాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు ఆవశ్యకత కలిగిన విధానాలన్నీ తెలుసుకొని, నేర్చుకొని, ఉపాసన చేసి మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెట్టాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.